గోపాల బాలకృష్ణ గోకులాష్టమి, ఆ బాల గోపాల పుణ్యాల పున్నమి, ముకుంద పదముల ముగ్గుల ఇల్లే బృందావని, నందనందనుడు నడచిన చోటే నవనందనవని.
కృష్ణ హరే
శ్రీకృష్ణ హరే
హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ భజే. బృందావనమున అందెల రవళులు చిందులు వేసేదెందులకు?
గోవిందుని లీలామకరందము అందరికీ అందించుటకు,
గోకులమున ఏ కులమైన గోపాలుని కొలిచేదెందులకు?
కులము అని వ్యాకులము బాపు కులదైవం తానని తెలుపుటకు, నల్లా నల్లని మేఘల్లాగా నడిచొస్తాడు ఎందులకు?
చల్లని కరుణామృతధారలలో మనలను ముంచి వెళ్ళుటకు. చెంగు చెంగుమని గోవుల మందలు పరుగులు తీసేదెందులకు? చెంత చేరి గోవిందుని సన్నిధి పరమ పదం అని చాటుటకు. హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ భజే హరే
హరే.
కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ భజే.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జన్మదినమైన గోకులాష్టమి శుభాకాంక్షలు. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మ మానవాళి అభ్యుదయాని కోసం మనకు అందించిన భగవద్గీత గ్రంథం ద్వారా అది ఉపదేశించిన కర్త అవడం చేతను స్వామి జగద్గురువుగా కొనియాడబడుతున్నారు. ఒక మనిషి జీవన విధానం ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా ఉండకూడదు అని తెలిపే అద్భుతమైన గ్రంథం భగవద్గీత. అట్టి భగవద్గీతను అందించిన భగవానుడైన కృష్ణ పరమాత్మ లోకమంతటికి నాయకుడుగా, గురువుగా, పరమాత్మగా కొనియాడబడుతున్నారు. అట్టి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జయంతి అయినటువంటి శ్రావణ బహుళ అష్టమి ఈరోజు మన perumal sannidhi ఛానల్లో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వీడియోను పోస్ట్ చేయటం కొంచెం ఆలస్యమైన అనివార్య కారణాల వల్ల కొంచెం ఆలస్యంగా అందించడం జరుగుతుంది. కానీ కృష్ణాష్టమి యొక్క విశేషాలను, అలాగే కృష్ణాష్టమి వెనుకున్నటువంటి పురాణ కథను మనం తెలుసుకుందాం. కృతయుగంలో సనక సనందనులు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కోసం వైకుంఠానికి వెళ్తారు. అయితే ఆ సమయంలో స్వామి ఏకాంతంలో ఉన్నారన్న కారణం చేతను, స్వామి తమతో అత్యంత సాన్నిహిత్యంగా ఉన్నారనే గర్వం చేతను జయ విజయులు వారిని అనుమతించరు. దానితో ఏ స్వామి అండను పొందును చూసుకుని విర్రవీగుతున్నారో ఆ స్వామికి దూరం అయిపోదురుగాక అని సనక సనందనులు శపించి వాళ్ళ లోకానికి వెళ్ళిపోతారు. అయితే స్వామివారి నుంచి ఆ దూరాన్ని భరించలేనటువంటి జయ విజయులు ప్రార్థనలను చేయగా స్వామి సాక్షాత్కరించి 10 జన్మలుగా ఉత్తములుగా జన్మించి నన్ను చేరుకుంటారా, అత్యధములుగా 3 జన్మల్లోనే నన్ను చేరుకుంటారని అడగ్గా, స్వామి 10 జన్మల ఎడబాటు మేము భరించరానిది కాబట్టి 3 జన్మలు మాత్రమే చాలు అనగా, మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మిస్తారు. రెండో జన్మలో రావణాసుర కుంభకర్ణులుగా, మూడో జన్మల్లో శిశుపాల జరాసంధులుగా జన్మిస్తారు. అయితే మొదటి జన్మలో హిరణ్యాక్షుణ్ణి వరాహ అవతారంలోను, హిరణ్య కశిపుణ్ణి నరసింహ అవతారంలోను, శ్రీరామ అవతారంలో రావణాసుర కుంభకర్ణుల్ని వధించగా, ఇక స్వామి 8వ అవతారమైన శ్రీకృష్ణ అవతారంలో కంసుడు జరాసంధుల్ని సంహరించారు. అయితే స్వామి దశావతారాలను మనం గమనించినట్లయితే ప్రారంభంలో మత్స్యావతారంలో సోమకాసురుని, క్షీరసాగర మథన ఘట్టాన్ని ఆవిష్కరిస్తూ కూర్మావతారాన్ని, హిరణ్యాక్షుని సంహరించేందుకు గాను వరాహావతారాన్ని, హిరణ్య కశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుని ఉద్ధరించేందుకు గాను నరసింహావతారాన్ని, అలాగే బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని అణిచేందుకు వామనునిగాను స్వామి జన్మించారు. అలాగే క్షాత్ర పౌరుషాన్ని అణగద్రొక్కటానికి భార్గవరామునిగాను, అలాగే లోకాలకి ధర్మాన్ని ప్రసాదించి ధర్మ మార్గాన్ని వివరించి ఉద్ధరించేందుకు గాను రావణాసుర సంహారార్థి అయి శ్రీరామచంద్రునిగాను వచ్చినట్లయితే, శ్రీకృష్ణ అవతారంలో ముఖ్యంగా అనేక మంది రాక్షసుల్ని సంహరించేందుకు గాను శ్రీకృష్ణ పరమాత్మ అవతరించడం జరిగింది. అయితే శిశుపాల జరాసంధుల కంటే కూడాను కంసుడు అనేటువంటి దానవుని యొక్క బాధలు తాళలేని దేవతలు మునులు అందరూ కూడా శ్రీ మహావిష్ణువును వేరుకోగా అదితి కశ్యపుల యొక్క అవతారాలైనటువంటి వసుదేవుడు దేవకీమాత గర్భాన స్వామి అష్టమ గర్భరూపుడై ప్రభవించడం జరిగింది. శ్రావణ బహుళ అష్టమి స్వామి యొక్క అవతార దినోత్సవం. అయితే ఈ కంసుడు దేవకీ వసుదేవుల కళ్యాణమైన పిదప వారిని రథం మీద అత్యంత వేడుకగా తోడ్కొని వెళ్తుండగా, ఏ చెల్లిని చూసి నువ్వు ఆనందిస్తున్నావో ఆ చెల్లికి పుట్టే అష్టమ గర్భమే నిన్ను వధిస్తుంది అని అశరీరవాణి పలకడంతో వారిద్దరినీ కూడా కారాగారాల పాలు చేసి కఠిన హింసలు పెడుతూ వారిని చిత్రవధకు గురి చేశాడు. అయితే 7 బిడ్డలు, 6 బిడ్డలు పుట్టేంత వరకు కూడా కంసుడు ప్రతిసారి వెళ్ళటం, ఆ బిడ్డను వధించడం చేద్దామని అనుకునేసరికి దేవకి ప్రార్థన ఆలించి వారిని విడిచిపెట్టడం జరుగుతుంది. అయితే నారదముని చెప్పిన ప్రకారం వీరిలో ఎవరో ఒక అనుజునితో వచ్చి అష్టమ గర్భం నిన్ను వధిస్తుందని చెప్పడంతో వారి ఆరుగురిని కూడా వధించడం జరుగుతుంది. అయితే ఏడవ గర్భం గర్భస్రావమై మహామాయ చేత రోహిణి రేపల్లెలో ఉన్నటువంటి వసుదేవుని భార్య అయినటువంటి రోహిణి గర్భంలో ఆ గర్భాన్ని మహామాయ ప్రవేశపెట్టడం ద్వారా బలరాముడు జన్మిస్తాడు.
అష్టమ గర్భాన శ్రీకృష్ణ పరమాత్మ జన్మించేటువంటి శుభదినం ఆసన్నమవుతుంది. శ్రావణ మాసం బహుళపక్షం అష్టమి తిథి ఆదివారము అర్ధరాత్రి వేళలో జగన్నాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దేవకీ వసుదేవులకు సాక్షాత్కరించి మరికొద్ది గడియల్లో నేను ఇలా అష్టమ గర్భాన జన్మించి కంస వధకు కారణమవుతానని తెలియజేసి తనను రేపల్లెలో యశోదమ్మ దగ్గర చేర్చమని అక్కడ వధించినటువంటి మహామాయ ఆడ శిశువును తీసుకురమ్మని చెప్పగా వసుదేవుడు బుట్టలో శ్రీకృష్ణ పరమాత్మను పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. శ్రావణ మాసం వర్షాకాలం కావడంతో బీభత్సమైనటువంటి వర్షం అనేది కురుస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఆదిశేషుడు గొడుగు పట్టగా యమునా నది తనకు తానుగా త్రోవ ఇవ్వగా వసుదేవుడు జాగ్రత్తగా శ్రీకృష్ణ పరమాత్మను రేపల్లెలో ఉన్నటువంటి గోపమ్మ దగ్గర పెడతాడు. అక్కడ ఉన్నటువంటి మహామాయను తీసుకుని వచ్చి కంసునికి ఆడబిడ్డ పుట్టింది అని చెప్పగా కంసుడు ఆ బిడ్డను వధించేందుకు ప్రయత్నించగా మహామాయ తన నిజ స్వరూపంలోకి మారి, నేను కాదు నిన్ను సంహరించేందుకు నా అన్న పుట్టి ఉన్నాడు, నిన్ను చంపడానికి వస్తాడు అని చెప్పి అంతర్ధానం అవుతుంది. అయితే రేపల్లెలో గోపబాలుడు ఉదయించాడని వారు గోకులాష్టమి పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే ఆ సందర్భంలో కంసుని యొక్క దూతలుగా పూతన వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మకు పాలు ఇవ్వబోగా పూతన సంహారం చేస్తాడు. అలాగే శకటాసురుడు, హయాసురుడు, ధేనుకాసురుడు, కపిర్దాసురుడు, వత్సాసురుడు, బకాసురుడు ఇలా 8 మందిని కూడా శ్రీకృష్ణ పరమాత్మ చిన్నతనంలోనే వధిస్తాడు. తరువాత కాళీయమడుగులో కాళింది యొక్క పడగలపై ఎక్కి అతని గర్వాన్ని అణిచి కాళీయుణ్ణి సాగరానికి పంపిస్తాడు. అలాగే ఇంద్రునికి పూజలు నిరాకరించి గోవర్ధనగిరికి చేయాలనే ఉద్దేశంతో గోవర్ధనగిరికి పూజ చేస్తూ ఉండగా ఇంద్రుడు అసూయతో రాళ్ల వర్షాన్ని కురిపిస్తాడు. 7 రాత్రుల్లో 7 పవళ్ళు కూడా శ్రీకృష్ణ పరమాత్మ కుడి చేతి బొటనవేలి గోరు మీద గోవర్ధన పర్వతాన్ని నిలబెట్టి పశువులను, పక్షులను, మనుషులను, గోవులను అందరినీ కూడా రక్షిస్తాడు. అయితే యశోదమ్మ ప్రతిరోజు శ్రీకృష్ణ పరమాత్మకు 8 సార్లు భోజనం పెట్టేదట చిన్ని శిశువుకి. అయితే 7 రాత్రులు 7 పవళ్ళు కూడా స్వామి ఏమాత్రం కూడా ఆహారం తీసుకోకుండా ఉండడం చేతను ఏడెందుల 56 వంటలను శ్రీకృష్ణాష్టమి రోజున స్వామికి నివేదించడం సంప్రదాయంగా వస్తుంది. దాన్నే చప్పన్న భోగ్ అని అంటారు. అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఉదయించినటువంటి పవిత్ర దినాన స్వామి చిట్టిపొట్టి అడుగులను మన ఇంట్లో వేసుకుంటూ స్వామికి నివేదనలు చేస్తూ, ఉయ్యల కట్టి ఊపుతూ, స్వామికి పాలవెల్లి కడుతూ, స్వామికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను, భోజ్య పదార్థాలను స్వామికి నివేదించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలి. స్వామి ఉపదేశించినటువంటి భగవద్గీతలో ఒక్క అధ్యాయాన్నైనా పఠించాలి. మన హిందూ ధర్మం వర్ధిల్లాలని, సనాతనంగా మనం మరిన్ని విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధించి, స్వామిని ప్రార్థించి, స్వామి యొక్క ఆశీస్సులను తీసుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ స్వామి యొక్క మహామంత్రాన్ని మనం వీలైనన్ని మాటలు పఠించి స్వామి అనుగ్రహానికి పాత్రలవుదాం. అలాగే మన perumal sannidhiలో ఉన్నటువంటి మన్మోహన్ మదనమోహిని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. హరే కృష్ణ.